కృష్ణా జిల్లా గుడివాడ మెయిన్ రోడ్ లో వేంచేసి ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవాలయం నందు సంకటహరి చతుర్దశ నాడు అగ్నిస్వామి వారికి శ్రీ లక్ష్మీ గణపతి హోమం అత్యంత వైభవంగా నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, చైర్మన్ పాల్గొన్నారు. ఈ యొక్క హోమంలో 100 మంది దంపతులు ప్రత్యేకంగా పూజల్లో పాల్గొనడం జరిగింది. ఈ నెల 20వ తారీఖున గరిక పూజ నిర్వహిస్తున్నామని భక్తులందరూ గ్రహించి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు.
విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. సహస్రపరమాదేవి శతమూలా శతాంకుర వృశ్చికే బ్రహ్మదత్తాది
విఘ్నేశ్వరాయ నమః. ఈ రోజు మన గుడివాడ మెయిన్ రోడ్ లో ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానంలో అత్యంత వైభవంగా సంకటహరి చతుర్దశి నాడు మన విఘ్నేశ్వర స్వామి వారికి లక్ష్మీ గణపతి హోమం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉభయదాతలందరికీ మా చైర్మన్ గారి తరపున, అలాగే మన ధర్మకర్తలు, దేవస్థానం సిబ్బంది, అర్చక స్వాముల వారి సమక్షంలో అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే రాబోయే కార్యక్రమాల్లో కూడా మేము దేవాదాయ శాఖ తరపున అత్యంత వైభవంగా ఇంకా పూజా కార్యక్రమాలు, మా చైర్మన్ చెప్పిన గరిక పూజ కార్యక్రమం కూడా ఇంకా వైభవంగా చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. ఈ కార్యక్రమం అందరూ పాల్గొనాల్సిందిగా కోరుకుంటూ ఓం విఘ్నేశ్వరాయ నమః.
అందరికీ నమస్కారం. శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవాలయం మెయిన్ రోడ్ గుడివాడ. ముందుగా పాత్రికేయ మిత్రులకు, అలాగే దేవస్థానం యాజమాన్యానికి, మా ఈఓ గారికి, అలాగే మా ధర్మకర్త మండలి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రతి నెల సంకటహార చతుర్థి రోజున వచ్చు లక్ష్మీ గణపతి హోమం దేవాలయం నందు చాలా దేదీప్యమానంగా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ క్రమంలో భాగంగానే ఈ రోజున కూడా సుమారుగా 100కు మంది పైగా దంపతులు ఈ లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. వారందరికీ కూడా నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ నెల 20వ తారీఖున కూడా స్వామివారికి గరిక పూజ నిర్వహించడం జరుగుతుంది. దీని నిమిత్తం కూడా 200 రూపాయలు మీరు దేవస్థానం వద్ద చెల్లించినట్లయితే మీకు ఆ గరిక పూజలో పాల్గొనే అవకాశాన్ని దేవస్థానం కల్పిస్తుంది. అలాగే 100 సంవత్సరాలకు పైగా చరిత్ర గల ఈ దేవస్థానం గురించి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకుని ఈ దేవస్థానానికి విచ్చేసి పూజలో పాల్గొని స్వామివారి కృపకి పాత్రలు కాగలరని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.